ఖలిస్తాన్ ఉగ్రవాది నిజ్జర్కు కెనడా పార్లమెంట్ నివాళులర్పించడంతో భారత్ ట్రూడో సర్కారుకు కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమైంది. జూన్ ఇరవై మూడున ఎయిర్ ఇండియా కనిష్క విమాన ప్రమాదంలో చనిపోయిన వారికి నివాళులర్పిస్తామని స్పష్టం చేసింది. అసలు ఖలిస్తానీ ఉగ్రవాదులకు కనిష్క ప్రమాదానికి సంబంధం ఏంటి? కనిష్క విమాన ఉగ్రదాడిలో కీలక సూత్రధారులను కెనడా ఎందుకు వదిలేసింది? ఇప్పటికీ కెనడా ప్రభుత్వం ఖలిస్తాన్ ఉగ్రవాదులను ఎందుకు వెనకేసుకొస్తుందో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గతేడాది జూన్లో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత భారత్ కెనడా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కెనడాలో ఉంటూ భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న నిజ్జర్ను గతంలోనే భారత్ ఉగ్రవాదిగా ప్రకటించి తమకు అప్పగించాలని కోరింది. అయితే కెనడా మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించింది. అయితే గతేడాది జూన్ పద్దెనిమిదిన కెనడాలోని సర్రేలోని గురుద్వారా దగ్గర కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నిజ్జర్పై కాల్పులు జరిపి హత్య చేశారు. ఈ హత్యలో భారత ప్రభుత్వం జోక్యం ఉందంటూ కెనడా ప్రధాని ట్రూడో ఆరోపించడంతో రెండు దేశాల మధ్య దౌత్య వివాదం నెలకొంది. తాజాగా నిజ్జర్ మొదటి వర్ధంతి సందర్భంగా కెనడా పార్లమెంటు నివాళులర్పించింది. హౌస్ ఆఫ్ కామన్స్ లో మౌనం పాటించి నిజ్జర్కు నివాళులర్పించడాన్ని భారత్ ఖండించింది. ఈ నేపథ్యంలోనే జూన్ ఇరవై మూడున ఎయిర్ ఇండియా కనిష్కా విమానంపై ఉగ్రదాడి జరిగి ముప్పై తొమ్మిదేళ్లు పూర్తవుతుంది. దీంతో ఆ రోజు ఉగ్రదాడిలో చనిపోయిన వారికి ఘనంగా నివాళులర్పించాలని భారత్ నిర్ణయించింది. కెనడాలోని స్లోన్లీ పార్కులోని సెపర్లీ ప్లేగ్రౌండ్లో భారత రాయబార కార్యాలయం ఈ సంస్మరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున ఎయిర్ ఇండియా కనిష్క్ విమానంపై ఖలిస్తానీ ఉగ్రవాదులు దాడి చేశారు. కెనడా నుంచి ఇండియాకు వస్తున్న ఎయిర్ ఇండియా కనిష్కా విమానాన్ని బాంబులతో పేల్చేశారు. కెనడాలోని మాంట్రియల్ నుంచి లండన్, ఢిల్లీ మీదుగా ముంబై చేరుకోవాల్సిన విమానం అట్లాంటిక్ మహాసముద్రంపై కుప్పకూలింది. ఈ ప్రమాదంలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మొదటి స్టాప్ ఓవర్ లండన్ హీత్రో విమానాశ్రయంలో దిగడానికి నలభై ఐదు నిమిషాల ముందు ఐర్లాండ్ తీరానికి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా కూలిపోయింది. రాడార్ నుంచి అదృశ్యమైన వెంటనే రెస్క్యూ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ఒక్క ప్రయాణికుడు కూడా బతకలేదు. సముద్రం నుంచి నూట ముప్పై ఒక్క మృతదేహాలను రెస్క్యూ టీం వెలికితీసింది. విమానం ముప్పై ఒక వేల అడుగుల ఎత్తులో ఉన్న సమయంలో బాంబు పేలుడు సంభవించినట్టు తేలింది. ఈ ప్రమాదంలో రెండు వందల అరవై ఎనిమిది మంది కెనడా పౌరులు, ఇరవై ఏడు మంది బ్రిటిష్ జాతీయులు, ఇరవై నాలుగు మంది భారతీయులు మరణించారు. చనిపోయిన కెనడా పౌరులలో ఎక్కువ మంది భారత సంతతికి చెందినవారు. భారతీయుల బంధువులు ఉండడంతో ఈ ప్రమాద ఘటన భారత్లో విషాదం నింపింది. ఈ ఉగ్రదాడిని భారత్ ఎప్పటికీ మర్చిపోలేదు. ఖలిస్తానీ ఉగ్రవాదులు చేసిన దాడి ఏడాదికి ముప్పై తొమ్మిదేళ్లు పూర్తవుతుంది.
ఈ దాడి ఖలిస్తానీ వేర్పాటువాద గ్రూప్ బబ్బర్ ఖల్సా పాల్పడినట్లు విచారణలో తేలింది. కనిష్క ఉగ్రదాడి సమయంలోనే జపాన్లోని టోక్యో ఎయిర్పోర్టులో మరో పేలుడు జరిగింది. ఈ ఘటనలో లగేజ్ హ్యాండిల్ చేసి ఇద్దరు జపాన్ దేశస్థులు మృతి చెందారు. అయితే ఈ పేలుడికి కనిష్క ఉగ్రదాడికి సంబంధం ఉందని దర్యాప్తులో తేలింది. బ్యాంకాక్కు వెళుతున్న మరో ఎయిర్ ఇండియా విమానాన్ని పేల్చడమే లక్ష్యంగా కుట్ర పన్నారని, అయితే ఈ బాంబు ముందుగానే పేలిందని దర్యాప్తులో తేలింది. కెనడా దర్యాప్తు అధికారులు ఈ ఉగ్రదాడి వెనుక సిక్కుల వేర్పాటువాదులే ఉన్నారని, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమృత్సర్ స్వర్ణ దేవాలయంలో జరిగిన సిక్కుల ఊచకోత ఘటనకు ప్రతీకారం తీర్చుకునేందుకు ఈ దాడులు చేశారని తేల్చారు. ఉగ్రదాడి జరిగిన కొన్ని నెలల తర్వాత నిషేధిత తీవ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సా సంస్థ నాయకుడు తల్విందర్ సింగ్ పర్మార్, ఎలక్ట్రీషియన్ ఇంద్రజిత్ సింగ్ రియాత్లను Royal Canadian Mounted Police Department arrest చేసింది. ఉగ్రదాడి తర్వాత వీరిపై ఆధారాలు లేవంటూ కెనడా వీరిని విడుదల చేసింది. ఇక ఆ తర్వాత భారత్కు వచ్చిన పర్మార్ను పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత పోలీసులు హతమార్చారు. ఉగ్రదాడిని ముందే పసిగట్టడంలోనూ, దాడి జరిగాక చేపట్టిన దర్యాప్తులోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించారని కెనడా అధికార యంత్రాంగంపై విమర్శలు ఉన్నాయి. ఇక రెండు వేల సంవత్సరంలో ఈ బాంబు దాడితో సంబంధం ఉందని పేర్కొంటూ కెనడాలోని సిక్కులు వేర్పాటువాది వ్యాపారవేత్త అయిన రిపుదమన్ సింగ్ మాలిక్, బ్రిటిష్ కొలంబియాకు చెందిన మిల్ వర్కర్ అజైబ్ సింగ్ బగ్రీలను కెనడా పోలీసులు అరెస్టు చేయగా రెండు వేల ఐదులో వారిని నిర్దోషులుగా విడుదల చేశారు. ఈ ఘోరమైన ఉగ్రదాడిలో కేవలం రియాత్ను మాత్రమే దోషిగా తేలుస్తూ కోర్టు శిక్ష విధించింది. ఉగ్రదాడిని ముందే పసిగట్టడంలోనూ, దాడి జరిగాక చేపట్టిన దర్యాప్తులోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించారని కెనడా అధికార యంత్రాంగంపై విమర్శలు ఉన్నాయి. ఇక రెండు వేల ఆరులో Air India flight one eight two bomb దాడిపై విచారణ జరిపేందుకు Canadian కమిషన్ను ఏర్పాటు చేశారు. రెండు వేల పది వరకు సాగిన దర్యాప్తులో ఈ విమాన దాడికి సంబంధించిన పలు కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. రెండు వేల పదిలో దర్యాప్తు నివేదిక బయటకు వచ్చాక అప్పటి కెనడా ప్రధాని స్టీఫెన్ హార్పర్ బాధిత కుటుంబ సభ్యులకు బహిరంగ క్షమాపణలు తెలిపారు. బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎయిర్ ఇండియా బాంబు దాడి జరిగిన ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మూడు వందల ఇరవై తొమ్మిది మంది బాధితులకు నివాళులర్పించిన కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఈ సంఘటనను దేశ చరిత్రలో అత్యంత ఘోరమైన ఉగ్రదాడిగా అభివర్ణించారు. తాజాగా కెనడాలో ఖలిస్తానీ వేర్పాటువాదులపై అక్కడి ప్రభుత్వం ఉదాసీనంగా ప్రవర్తిస్తుండటంతో వారు రెచ్చిపోతున్నారు. భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. హర్దీప్ సింగ్ నిజ్జర్, గురుపత్వంత్ సింగ్ పన్ను వంటి వారికి మద్దతుగా నిలుస్తున్నారు.